Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? Please subscribe my channel Nana cooking. ముందుగా ఈరోజు వచ్చి గుత్తి దొండకాయ మసాలా కర్రీ అండి. ఈ కర్రీ వచ్చి హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో సేమ్ అలాగే ఉంటుంది. అదే టేస్ట్ కూడా నోట్లో పెడితే వావ్ అనక తప్పదు మరి. ఏంటి మరి ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి? ముందుగా దొండకాయలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అండ్ సోప్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో దొండకాయలు బాగా వేగించుకోవాలండి. కాసేపు మగ్గాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేయాలండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడు పసుపు యాడ్ చేసి ఇందులోకి ఉల్లిపాయ మసాలా పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదండి, అది యాడ్ చేస్తున్నాను నేను. ఇది ఒక 5 నిమిషాలు మగ్గాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదండి, అందుకు. చూసారు కదా, మగ్గిపోయింది. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం, 1 టేబుల్ స్పూన్ అండ్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. ఇది ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందామండి. 1 గ్లాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టేస్తున్నాను నేను ఇప్పుడు. చూసారు కదా, ఉడుకుతుంది. ఇంకో 5 మినిట్స్లో రెడీ అయిపోయింది. చూసారు కదా, అంతే, ఎంతో టేస్టీ అయిన మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఏంటి మీకు నచ్చిందా? ఇంకెందుకండి ఆలస్యం మరి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Durga.